Naidu అధికారంలోకి వస్తే తల్లికి వందనం పేరుతో చదువుకునే పిల్లలకు ప్రతి ఒక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు, ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి 1500 రూపాయలు, దీపం పేరుతో ప్రతి ఇంటికి ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇట్లు మీ గురజాల జగన్మోహన్, telugudesam party సీనియర్ నాయకులు, చిత్తూరు నియోజకవర్గం. నాయుడు అధికారంలోకి వస్తే తల్లికి వందనం పేరుతో చదువుకునే పిల్లలకు ప్రతి ఒక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు, ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి 1500 రూపాయలు, దీపం పేరుతో ప్రతి ఇంటికి ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇట్లు మీ గురజాల జగన్మోహన్, telugudesam party సీనియర్ నాయకులు, చిత్తూరు నియోజకవర్గం. నాయుడు అధికారంలోకి వస్తే తల్లికి వందనం పేరుతో చదువుకునే పిల్లలకు ప్రతి ఒక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు, ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి 1500 రూపాయలు, దీపం పేరుతో ప్రతి ఇంటికి ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇట్లు మీ గురజాల జగన్మోహన్, telugudesam party సీనియర్ నాయకులు, చిత్తూరు నియోజకవర్గం. నాయుడు అధికారంలోకి వస్తే తల్లికి వందనం పేరుతో చదువుకునే పిల్లలకు ప్రతి ఒక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు, ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి 1500 రూపాయలు, దీపం పేరుతో ప్రతి ఇంటికి ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇట్లు మీ గురజాల జగన్మోహన్, telugudesam party సీనియర్ నాయకులు, చిత్తూరు నియోజకవర్గం.